Hi friends, Tollywood T V ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూసే reality show Bigg Boss Telugu season తొమ్మిది త్వరలోనే దుమ్ము రేపబోతోంది. ఈసారి సెటప్, పార్టిసిపెంట్స్, కాన్సెప్ట్ అన్నీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. ఈసారి బిగ్ బాస్ తొమ్మిది ఇంకాస్త గ్రాండ్గా, ఇంకాస్త రిచ్గా రాబోతోంది. అన్నపూర్ణ స్టూడియోలో ఇప్పుడే భారీగా సెట్ పనులు జరుగుతున్నాయట. స్పెషల్గా ఈసారి సెట్ డిజైన్ మొత్తం యుద్ధ ప్రాతిపాదికన ఉండబోతుందని సమాచారం. ఇప్పటి వరకు మనం చూసిన బిగ్ బాస్ హౌజ్ల కంటే చాలా డిఫరెంట్గా నయా కాన్సెప్టుతో ఈ సెట్ రూపొందిస్తున్నారట. అలాంటి మిలిటరీ బేస్డ్ థీమ్లో ఇంటీరియర్లు, ఎంట్రన్స్, టాస్క్ ఏరియాస్ అన్నీ చకచకా రెడీ అవుతున్నాయి. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని విధంగా ఈసారి ఇంటి డిజైన్ ఉంటుందట. అంటే విజువల్స్ పరంగా అల్టిమేట్ ఎక్స్పీరియన్స్ ఖాయం అంటున్నారు. ఇక బిగ్ బాస్ టీం నుంచి కామన్ మ్యాన్ ఎంట్రీకి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది. నాగార్జున అక్కినేని గారు స్వయంగా చేసిన ప్రోమోతో ఈ విషయాన్ని అధికారికంగా కన్ఫర్మ్ చేశారు. దాదాపు రెండు లక్షల మందికి పైగా దీనికోసం అప్లై చేయడం చూస్తే షో మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ఇంట్లో మొత్తం ఇరవై మంది కంటెస్టెంట్స్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే కామన్ మ్యాన్ కేటగిరీలో కనీసం ఇద్దరైనా, గరిష్టంగా ముగ్గురైనా ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నారని సమాచారం. అంటే సెలబ్రిటీలు మాత్రమే కాదు, సామాన్యులకు ఈసారి మినిమమ్స్ ఖాయం అనుకోవచ్చు. ఇక ఈసారి షోలో ఎంటర్ అవ్వబోయే సెలబ్రిటీల జాబితా ఆసక్తికరంగా ఉంది. దీపిక, బ్రహ్మముడి fame anchor Nikhil, Jabardasth Aishwarya, Ritu Chowdary, comedian Hari, serial Kavyasri, Priyanka Jain boyfriend Shivakumar, Tejaswini Goud, singer Saketh, Jabardasth Rakesh, T V నటి దేబ్ జానీ, ఇమ్మాన్యుయేల్, యాదమరాజు, ఆలేఖ్య చిట్టి, పికిల్స్ రమ్య. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవడో కింద కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. Please subscribe, like, comment.